పీఎం సూర్యఘర్ పథకాన్ని వినియోగించుకుని ప్రతి ఒక్కరూ సోలార్ రూఫ్ టాప్ ఏర్పాటు చేసుకోవాలని తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ప్రజలను కోరారు. సోలార్ విద్యుత్ ఏర్పాటు చేసుకునే వారికి కేంద్ర ప్రభుత్వం 78,000 రూపాయలు సబ్సిడీ అందిస్తుందని ఆయన తెలిపారు. శనివారం ఉదయం ఏపీఎస్పీడీసీఎల్ ప్రధాన కార్యాలయంలో విద్యుత్ శాఖలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ అవగాహన సదస్సుని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ప్రారంభించారు. సోలార్ ప్యానెల్పై 12% జీఎస్టీ ఉండగా ప్రస్తుతం 5%కి తగ్గించారని ఆయన తెలిపారు. దీని ద్వారా ప్రతి లక్ష రూపాయలకు పైన 4,900 రూపాయల వరకు ఆదా అవుతుందని ఆయన తెలిపారు. ఒకసారి సోలార్ విద్యుత్ ప్యానెల్ ఏర్పాటు చేసుకుంటే 25 ఏళ్ల వరకు అది పనిచేస్తుందని ఆయన తెలిపారు. దీంతో విద్యుత్ బిల్లులు చెల్లింపు మొత్తాన్ని ఈఎంఐ క్రింద 5 ఏళ్లు చెల్లిస్తే పూర్తి అవుతుందని, తగ్గిన సంవత్సరాలు విద్యుత్ బిల్లు చెల్లించే పని ఉండదని ఆయన తెలిపారు. 6% వడ్డీతో సోలార్ సిస్టంలో మంజూరు చేస్తామని ఆయన తెలిపారు. సోలార్ విద్యుత్ వినియోగం పెంచేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువ నాయకులు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కృషి చేస్తున్నారని ఆయన తెలిపారు. తిరుపతిని సోలార్ రూఫ్ టాప్ ఏర్పాటులో నెంబర్ 1 గా నిలిపేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.